అంగన్వాడీలకి కాంగ్రెస్ మద్దతు. తమ న్యాయమైన కోరికలు నెరవేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న సమ్మె బుధవారం పదహారవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో తహసీల్దార్ కార్యాలయం మరియు ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రి మారెప్ప, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఇన్ఛార్జ్ బాబురావు, వెల్దుర్తి మండల కాంగ్రెస్ నాయకులు ఖాదర్ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల సమ్మె న్యాయమైందిగా వారు తెలిపారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లని నెరవేర్చాలన్నారు.
మన సోదరి సోదరులు, మీరు దాదాపు పది పద్దెనిమిది రోజులు దాదాపు నాకు తెలిసినంత వరకు నేను చూసాను. ఒక లక్ష పదివేల మంది ఆయాలు ఉన్నారు. అన్ని రాష్ట్రాల కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను జగన్ జగన్ సార్. బండ పెడతామంటే జగన్ అంటే బండ పెడతా అనుకున్నారు, ధర్న పెడుతున్నాడు ఆయన. శాఖలన్నీ దాదాపు ప్రతి శాఖలో కూడా ఆయన తీసుకోవడము, ఆడపిల్లలు గ్రామీణ ప్రాంతంలో ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా ఇంజనీర్గా పనిచేశాను, వెనకబడిన వర్గాల నుంచి వచ్చాను. ఎందుకంటే తొంభై నాలుగు నుంచి రాజకీయాల్లో ఉన్నాను నేను. ఆడపిల్లలు అన్న ఈరోజు మీరు అతని పతనానికి మీ మీరు నిరాదీక్ష పనిచేస్తుంది. అన్నతల్లాంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ భారత్ జోడో పెట్టి మొత్తం తిరిగి కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చా, తెలంగాణలో వచ్చా, ఎవరన్నా అనుకుంటారా? మళ్ళీ ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ వస్తుంది. దయచేసి మీరు కూడా నిర్ణయం చేసుకోండి. రాజకీయ పార్టీలకు కులతత్వము, అవినీతి, అక్రమాలు, దోపిడీ అన్నీ ఉంటాయి. మరి కేసీఆర్ గతముక్కోడు, గత మాదిరి సంపాదించుకున్నా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నిధులు, నీళ్లు, నియామకాలని అందరూ ముఖ్యమంత్రులు లేరు. ఒక ఆడ ఆడపిల్ల వాళ్ళ కూతురు ముద్దుల పట్టి ఎవరు కవిత స్కామ్ ఎరుక్కున్నా, స్కామ్ ఎరుకు ఆడపిల్ల స్కామ్ ఎరుక్కుందంటే సరెండర్ అయిపోయారు. మోడీ చేతుల్లోన కీలుబొమ్మలు కేసీఆర్, కేసీఆర్, టిఆర్ఎస్, జన జనసేన, జగను, అక్కడ మాయావతి, చంద్రబాబు.
జిల్లాల అంగన్వాడీల ఐక్యత, జిల్లాల అంగన్వాడీల ఐక్యత.
ఏఐటిఓసి ఏఐటిఓసి ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా, తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా.
లో వెల్దుర్తిలో అంగన్వాడీ టీచర్లు గత పద్దెనిమిది రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు. వాళ్ళ హక్కుల కోసం ఇరవై ఆరు వేలు తర్వాత అదనంగా ఒక వెయ్యి రూపాయలు, ఇతర రాష్ట్రాల కంటే అదనంగా ఎక్కువ వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి వాళ్ళకి వమ్ము చేశాడు. అరవై రెండు సంవత్సరాలు వాళ్ళు పెంచాలి, ఇరవై ఆరు వేలు అదనంగా వెయ్యి రూపాయలు చేయాలి. ఇంకా అవసరమైతే కార్మిక చట్టం ప్రకారము ఆర్ఎస్ఎస్ఆర్ కార్మిక చట్టం ప్రకారం ఏం చెప్తుంది, తర్వాత స్టాండర్డ్ షెడ్యూల్ ఆఫ్ రేట్స్ ప్రకారము నిత్యావసర ధరలు దృష్టిలో పెట్టుకొని పెంచాలని వాళ్ళు చేస్తున్న న్యాయమైన కోరికకు మేము జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది. ఇప్పుడే మొన్ననే సీతక్క ఛార్జ్ తీసుకున్నట్టే పద్దెనిమిది వేలు పెంచింది. మా కాంగ్రెస్ పార్టీ మరి కర్ణాటకలో కూడా పెంచింది, ఇప్పుడు కర్ణాటకలో తెలంగాణలో పెంచింది. ఇక్కడ కూడా గవర్నమెంట్ వస్తుంది. రాహుల్ గాంధీకి నివేదికలు మా డిసిసి అధ్యక్షులు కె బాబురావు గారు ఖచ్చితంగా పంపిస్తామని చెప్పారు. ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి సంపూర్ణమైన మద్దతు ఇస్తాం. నాలుగు రోజుల్లో గవర్నమెంటే మారిపోతుంది. ఏప్రిల్ తర్వాత ఏప్రిల్ ఫూల్ అవుతాడు అతను, మేలో గవర్నమెంట్ వస్తుంది. కన్నతల్లి అంటే కాంగ్రెస్ పార్టీకి ఆడపడుచులు మోసం చేసి కన్నతల్లిని నమ్మిన వారు, కాంగ్రెస్ పార్టీని నమ్మిన వారు ఎన్నడూ ఎక్కడ ఎప్పుడు చెడిపోరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.